పుర ప్రముఖులకు ప్రజలకు మున్సిపల్ సిబ్బందికి వార్డ్ ఆఫీసర్స్ కు శాసనసభ్యుడిగా శానిటేషన్ సిబ్బందికి సన్మానం చేసుకున్నాను ఒకరోజు మొదట్లో కొత్తగా అక్టోబర్ రెండు నాడు మొత్తం రెండు సార్లు సన్మానం చేసుకోవడం జరిగింది సఫాయి అన్న సఫాయ అమ్మ వాళ్ళందరూ కూడా మరొకసారి నేను పేరు పేరున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మనం తప్పకుండా చంద్రన్న నిలిపోయిన అయ్యప్ప స్వామి చంద్రన్న గారు కానీ ఈరోజు మనం పాతవా ఈ వ్యవస్థ అభివృద్ధి కావడానికి ప్రారంభకులుగా ఉన్నటువంటి బొప్పనాథ లక్ష్మీకాంతరావు కావచ్చు అదేవిధంగా సర్దార్ గారు కావచ్చు ముత్తిరే నాగంరెడ్డి గారు కావచ్చు తిరుమలయ్య గారు కావచ్చు శివయ్య గారు కావచ్చు బొరుషెట్టి దాని తర్వాత కేడీలంతా మాజీ సర్పంచులు ఒక రెండు సార్లు ఇష్యూ మూడు సార్లు కొత్తానికి ఉస్నాబాద్ అభివృద్ధిలో వాళ్ళందరి పాత్ర వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా కొంతమంది చనిపోరు వాళ్ళు నివాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియచా ఉన్నాను నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్ననాడు ప్రవీణ్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇక్కడ ఉండే దాని తర్వాత వేములవాడ కానీ ఉసురాబాద్ హుజురాబాద్ జమ్మికుంటా ఈ నాలుగు ఆనాడు మహేందర్ రెడ్డి గారు ఒంగోలు సంబంధించిన మున్సిపల్ మంత్రిండే ఈ నాలుగు నగర పంచాయతీలు ఏర్పాటు చేసిన పార్లమెంట్ ఉన్నాడు ఇవన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది వచ్చిన పాలక వర్గంలో చంద్రయ్య గారు దాని తర్వాత ఆంగ్ల రచిత గారు చైర్మన్ అయ్యారు సరే ఇంతకు ముందే శక్తి చదువుతూ ఉంటుంటే ఓ రోజు మున్సిపల్ కార్యాలయం తీసుకుపోయి కరీం రోడ్ ఫౌండేషన్ చేసినారు ఎమ్మెల్యే గారు ఫౌండేషన్ చేయగానే ఉస్మానాలు అన్ని రాజకీయ పార్టీలు ఇద్దావు శ్రీనివాస్ గారు చెప్పినారు తొడ్డు శ్రీనివాస్ గారు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇక్కడనే ఉండాలనగానే గౌరవ శాసనసభ్యులు కూడా సతీష్ గారు ఇక్కడనే కార్యాలయానికి అప్పుడు మానస మండల ప్రెసిడెంట్ కూడా వార్లు విలుస్త మండల అందరూ కూడా కలిసి మరి రోజు వారికి మున్సిపల్ కార్యాలయానికి అప్పు చెప్పడం తదుపరి మున్సిపల్ భవనాన్ని నిర్మించుకున్నాం దాని తదుపరి కొత్త గొప్ప పూర్తిగా ఆకపోయినప్పటికీ కూడా ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు ఎంఐ ఎప్పుడు ప్రారంభిస్తారు అంటుంటే పనులు పెండింగ్ ఉన్న విషయాన్ని మర్చిపోతే మళ్ళీ పనులన్నిటిని వెంటనే వేగవంతం చేసి ఇలా మున్సిపల్ కార్యాలయాన్ని ప్రజలకు వినియోగం చేసుకొచ్చాం తప్పకుండా ఈ యొక్క మున్సిపల్ కార్యాలయం ఎంత అందంగా తయారైందో ఉసురా పట్టణాన్ని కూడా అదేవిధంగా ప్రజలందరికీ ఎటువంటి చిన్న చిన్న సమస్యలు రాకుండా ఉండే విధంగా అన్ని రకాల సమస్యల పరిష్కారానికి మరి ఈ యొక్క కార్యాలయం వేదిక కావాలని ఈ సందర్భంగా మీ అందరు కూడా నా శుభాకాంక్షలు మీరు గత వచ్చేటువంటి పాలక వర్గానికి మార్గదర్శకత్వంగా అధికారులు అందరూ కూడా వ్యవహరించాలని సందర్భంగా కోరుతూ ఉన్నా అదేవిధంగా పాత మున్సిపల్ కార్యాలయం నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరుతూ ఉన్నా మీరు వెంటనే ఆదేశాలు ఇచ్చి పాత మున్సిపల్ కార్యాలయంలో ప్రజల సౌకర్యార్థం ఒక రెండు కార్యాలయాలు ఒక పోస్ట్ ఆఫీసు ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్ బయటనే అవి తెచ్చి పెడితే అందరికి ఉపయోగం ఉంటుంది అని మీరు అందరూ ఒప్పుకుంటే ఆ రెండు కార్యక్రమాలను ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చే ప్రైవేట్ బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి పోస్ట్ ఆఫీస్ ఒకటి దాని తర్వాత రిజిస్ట్రేషన్ ఆఫీస్ని ఓల్డ్ బిల్డింగ్లో తీసుకొచ్చే కార్యక్రమం తీసుకుందామని మనం చెప్తాం దీన్ని ఏమిటన్నది కలెక్టర్ గారిని ప్రజలకు ఉపయోగపడేటువంటి ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా చైర్మన్ కానీ పాలకరు కానీ కూడా ఏదైనా అందరికి ఉపయోగపడాలి అదేవిధంగా మీరు అందరు ఆమోదిస్తే మీరు అందరినీ ఒక అభిప్రాయాన్ని నా ఆలోచన మీ ముందు ప్రధాన సర్పంచ్ గా మూడు సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి పేరుని ఈ మున్సిపాల్ భవనానికి పెడదామని నా ఆలోచన ఉంది మీరు అందరూ ఒకవేళ పాలకవర్గంగా వర్గంగా ఆమోదింపజేస్తే ప్రజలందరూ కూడా ఆమోదం మొన్ననే విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నప్పుడు వాళ్ళ కుటుంబాన్ని అడిగినాం ఆ బంగ్లా ఎట్లయితే తీసుకుంటే తప్పదు కదా శ్రీకరణ నేను నాకు అడుగుతలే కాబట్టి ఆ ఎట్ల ఇస్తారు కాబట్టి వాళ్ళ పేరు ఒకటి పెట్టుకుంటే మొన్ననే శివ చేయించినారు ఈ భవనానికి ఆయన పేరు పెట్టుకుంటే ఆ బిల్డింగ్ కలర్ వేసి లైబ్రరీ పెట్టుకున్నట్టయితే బాగుంటుంది కాబట్టి ఆ బిల్డింగ్ ఎట్లనే కాదు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి కుటుంబ వారసత్వం ఆస్తి కాదు అది ప్రజల ఆస్తిగా దాన్ని మనమందరం కూడా డిసిషన్ చేసుకొని అది వాడుకుందాం అని మాట్లాడే సందర్భంగా నేను మన చేస్తూ అది కూడా ఒక ప్రతిపాదన అందరు గట్టిగా చప్పట్లు కొట్టి ఆమోదిస్తే దాన్ని కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఒక ఆమోదం మరి మన పత్రికలో సబ్బులు కొడుతున్నారు అంటే జనరల్ అవసరమా ఇది పబ్లిక్ ఒపీనియన్ మీరు మానకవర్గం ఆలోచన చేయండి మంచిది అయితే ఓకే నాకు ఒక ఆలోచన వచ్చింది మేము ముందు ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం దాని తర్వాత ఇలా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ గతంలో పనిచేసిన శాసనసభ్యులు కావచ్చు గతంలో పనిచేసిన సర్పంచ్లు కావచ్చు గతంలో పనిచేసిన కౌన్సిలర్లు చైర్మన్ గారు కావచ్చు కమిషనర్లు కావచ్చు అందరూ కూడా ప్రజల సహకారంతో అధికారుల యొక్క సమన్వయంతో అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ కొనసాగుతోంది మీ అందరి ఆశీర్వచనంతో అయిన తర్వాత నావత్తు ప్రయత్నంగా నాలుగు జిల్లాలకు కేంద్రంగా ఉస్నాబాద్ ఉంది పక్కన పోతే కరీంనగర్ ముందు పోతే హనుమకొండ గుడికి పోతే జనగామ వెనకకు సిద్దిపేట నాలుగు జిల్లాల మధ్యలో ఉన్న ఇది ఒక ప్రధానమైన కేంద్రం మారాలని అనేక రకాల కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా ప్రయత్నం ప్రణాళికలు తయారు చేసే ముందుకు పోతా ఉన్నాం తప్పకుండా మీ అందరి సహకారంతో భవిష్యత్తులో టూరిజం ప్రకారంగా పరిశ్రమల ప్రకారంగా వ్యవసాయ ప్రకారంగా ఉపాధి వైద్యం అన్ని రకాలుగా ఈ ప్రాంతానికి చుట్టుపక్కల నుంచి కూడా ఇక్కడికి వచ్చే విధంగా ఉస్నాబాద్ ప్రాంతాన్ని ఎదుకడానికి నా యొక్క ప్రయత్నం చేస్తానని మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా దయచేసి ఈరోజు ఇంకా ఏదైనా అంశాలు ఉంటే కూడా వాళ్ళందరూ తప్పకుండా కొంత ముందు చెప్పినట్టుగా కొన్ని అంశాలను మనం ఆలోచన చేయాలి ప్లాస్టిక్ సంబంధించి ఇప్పటికే ఒకటి స్టీల్ బ్యాంక్ ఉంది దగ్గర ఒక వెయ్యి ప్లేట్లు ఉస్నాబాద్ లోయలు ఒక తీర్మానం చేసుకోండి భవిష్యత్తులో ఏ ఫంక్షన్ ఏ ఎవరు ఫంక్షన్ చేసుకున్నా మున్సిపాలిటీ దగ్గర అప్లికేషన్ పెట్టండి దానికి సంబంధించిన రూల్స్ విధానం పెడతారు కమిషన్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మెయిల్ సరిపోవాలనుకుంటే ఇంకొక పది లక్షల రూపాయలు ఎక్కడ ఉన్న సిఎస్ఆర్ నుంచి ఎవరి నుంచి ఇప్పిస్తాం రెండు వేల స్టీల్ ప్లేట్లు గ్లాసులు వాటి సరిపోయే విధంగా స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేస్తాం ఇక్కడ ఉసురాబాద్ ఫంక్షన్ ప్లాస్టిక్ ప్లేట్లు లేకుండా ఉసురాబాద్ హోటల్లా ప్లాస్టిక్ గిలాసాలు లేకుండా ఉండే విధంగా కూడా చర్యలు